Shri astrology. ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు చంద్ర భగవానుడు పదకొండవ రాశిలో ఉండడం శుభకరం. రెండు నక్షత్రాలు, ఒకటి ఒకటి సూర్య ఉదయం మకా నక్షత్రం, తర్వాత పుబ్బ నక్షత్రం. శుక్ర నక్షత్రం ప్రారంభమయ్యేటప్పటికల్లా మీకు మంచి శుభవార్తలు అందుకుంటారు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. వివాహానికి సంబంధించిన గట్టి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఉద్యోగంలో మీకు శుభవార్త రావడం వల్ల ఉద్యోగంలో కూడా చేరే అవకాశం ఈరోజు నిండుగా ఉంది. అలాగే వ్యాపార రంగాన్ని అభివృద్ధి చేసుకోవాలి అని ఎదురు చూస్తున్న వారు ధన సంపాదన కోసం ఖచ్చితంగా సంబంధించిన డబ్బులు మీకు రావడం వల్ల మీ వ్యాపారాన్ని కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు చాలా శుభకరమైన రోజు, ప్రత్యేకమైన రోజు ఈ తులారాశికి. ఎందుకంటే పదకొండవ రాశిలోకి రావడం, చంద్రుడితో చంద్రుడు కేతు గ్రహాధిపతి కలవడం చాలా శుభకరం. ఈరోజు సమతుల్యమైన సంబంధాలు, ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ నాయకత్వాన్ని మధ్యవర్తిగా మీరు ఏదైనా ఇబ్బందులు కలిగించినప్పుడు వాళ్ళ సలహాలు తీసుకుంటే చాలా వరకు మెరుగైన ఫలితం ఉంటుంది. ఆర్థికంగా లాభంగా విలాసమైన ఖర్చులు తగ్గించుకుంటే చాలా వరకు మెరుగైన ఫలితం అనేది జాగ్రత్తగా ముందడుగు వేయాలి. ఈరోజు మీరు క్లిష్టమైన పరిస్థితులు, కొన్ని ఇబ్బందులు కలిగించిన కొన్ని విషయాలు మీ స్నేహితుల సలహాలు, మీ కుటుంబ సలహాల ద్వారా అది పూర్తిగా తొలగించడానికి ప్రయత్నిస్తారు. నిర్ణయాలు మీ మనసులో క్లియర్గా ఉన్నప్పుడు సరిగ్గా తీసుకున్న సామర్థ్యంగా ఉండగలిగితే మీకు జరిగిన కొన్ని సంఘటనలు పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాలలో మీరు చాలా ప్రత్యేకంగా సం ఈరోజు ఉద్యోగస్తులకి అనుకూలమైన రోజుగా మీరు గుర్తు గుర్తుంచుకోవాలి. వాళ్ళకి పై అధికారులు కానీ, వాళ్ళు చేసే పనుల్లో కానీ పదవిని మార్పులు కానీ కనిపించే అవకాశం కూడా ఉంటుంది. చాలామందికి వ్యాపార రంగంలో జాయింట్ వ్యాపారాలు కానీ, అలాగే మీరు చేస్తున్న వ్యాపారంలో చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మధ్యవర్తి విషయాల వల్ల సమస్యలు, ఇబ్బందులు కొనసాగే అవకాశాలు ఉంటుందనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీరు స్వయం శక్తితో ఏర్పరచుకున్న ఈ మీ వ్యాపారం ఉన్నత స్థితికి చేరుకునే అవకాశం ఈరోజు కలిగిస్తుంది. బ్యాంక్ రుణాలు అందించడం వల్ల వ్యాపారం ఇంకా ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అలాగే పరిశ్రమలు చాలా పెద్ద స్థాయిలో చేసేవారికి కూడా క్లిష్ట పరిస్థితుల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ప్రేమకు అలాగే మనసుకు మధ్య యుద్ధ వాతావరణం ఉంటుంది. ఎందుకంటే ప్రేమలో నిజాయితీ.